ముంబైలో పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడి చేసిన కేసు దర్యాప్తులో మరో కీలక ముందడుగు పడింది. భారతదేశంలో జరిగిన ఉగ్రదాడిలో అతిపెద్దదిగా చెప్పుకునే ముంబై ఘటనలో కీలక పాత్ర పోషించిన మరో ఉగ్రవాది భారత దర్యాప్తు సంస్థల చేతికి చిక్కాడు. ముంబై దాడుల సూత్రధారి తహవూర్ రానాను భారత్ తీసుకొచ్చే ప్రయత్నాల్లో కీలక ముందడుగు పడింది. త్వరలోనే రానాని భారతదేశానికి అమెరికా అప్పగించనుంది. గతేడాది ఆగస్టులో అమెరికాలోని న్యాయస్థానం తహావూర్ రానా విషయంలో కీలక తీర్పునిచ్చింది. నేరగాళ్ల ఒప్పందం కింద రానాని భారత్కి అప్పగించవచ్చని అమెరికా కోర్టు ప్రకటించింది. రానాకి వ్యతిరేకంగా తగిన సాక్ష్యాలున్నాయని తెలిపింది. ముంబై దాడుల్లో భాగస్వామి కావచ్చునన్న అభిప్రాయాన్ని న్యాయమూర్తి వ్యక్తం చేశారు. ఇప్పటికే దాడులకు సంబంధించిన దాదాపు 405 పేజీల ఛార్జ్షీట్ను ముంబై పోలీసులు దాఖలు చేశారు. పాక్ ఐఎస్ఐ, లష్కరే తోయిబా ఉగ్రవాద సంస్థతో రానాకి సంబంధాలున్నట్టు ఛార్జిషీట్లో పోలీసులు రాశారు. ముంబై దాడులకు ముందు కుట్రకు మాస్టర్ మైండ్గా భావిస్తున్న డేవిడ్ కోల్మన్ హెడ్లీ ముంబైలో రెక్కి నిర్వహించాడు. హెడ్లీకి రానా సహకరించాడని పోలీసులు గుర్తించారు. 15 ఏళ్ల క్రితం ట్రావెల్ ఏజెన్సీ నిర్వహిస్తున్న సమయంలో తహవూర్ రానాకి హెడ్లీ పరిచయమైనట్లు ఆధారాలు సేకరించారు. ఉగ్రవాదుల దాడులకు అవసరమైన బ్లూ ప్రింట్ తయారీలో రానా హస్తం ఉందని తేల్చారు. కుట్రపై రానా హెడ్లీపై ముంబై పోలీసులు కేసు నమోదు చేశారు. ముంబై దాడులు జరిగిన ఏడాది తర్వాత షికాగో ఎఫ్ఐబి అధికారులు తహవూర్ రానాని అదుపులోకి తీసుకున్నారు. రానా కూడా చిక్కడంతో భారత దర్యాప్తు సంస్థలు మరో విజయం సాధించినట్లయింది. సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి టీవీ రావు లైవ్ ద్వారా మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. టీవీ రావు.
యామిని, ముంబై బాంబు పేలుళ్లకు సంబంధించి ఇప్పటికే చాలామంది నిందితులను ఆల్రెడీ అరెస్ట్ చేసింది. కొంతమందిని దోషులుగా కూడా తేల్చింది. మరికొంతమంది దోషులుగా తేలినా కూడా విదేశీలో పాత్రధారులుగా ఉన్నటువంటి పరిస్థితి. మరి వీరందరికీ సంబంధించి కేసులు కూడా నమోదయ్యాయి, ఛార్జ్షీట్లు కూడా దాఖలు చేశారు. ఇప్పుడు తాజాగా అమెరికాలో కూడా అమెరికాలో తలదాచుకుంటున్నటువంటి మరో నిందితుడిగా చెప్తున్నటువంటి తౌరూర్ రాణా కూడా ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు ఆయనపై కూడా ఛార్జ్షీట్ దాఖలు చేసిన నేపథ్యంలో గత కొంతకాలంగా నేరస్తుల అప్పగింతకు సంబంధించినటువంటి విధి విధానాలను అమలు చేయాలని అమెరికాపై భారత్ ఒత్తిడి తీసుకొస్తూనే ఉంది. ఎట్టకేలకు అమెరికా న్యాయస్థానం ఈ విషయంలో జోక్యం చేసుకుని రాణాను భారత్కు అప్పగించాలని తీర్పు వెలువరించింది. మరి ఇందుకు సంబంధించి భారత్ కూడా 405 పేజీల ఏది ఛార్జ్ షీట్ను ఇప్పటికే దాఖలు చేసినటువంటి నేపథ్యంలో ఇక్కడ అక్కడికి సంబంధించి పూర్తి వివరాలను న్యాయస్థానం ముందుంచింది. ఇప్పటి వరకు కూడా న్యాయస్థానం ముందు కాంక్రీట్ ఎవిడెన్సెస్ అనేవి లేవు కాబట్టి దీనిపై ఇప్పటి వరకు దాదాపుగా దశాబ్దన్నర కాలంగా ఈ కేసుకు సంబంధించినటువంటి పూర్వాపరాలన్నింటినీ కూడా అట్లా పెండింగ్లో ఉంచడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా ఉన్నటువంటి పరిస్థితులు పరిణామాల నేపథ్యంలో ఆ భారత ప్రభుత్వం ఏకంగా తహవ్వూర్ రాణాను తమకు అప్పగించాలని తేటతెల్లం చేసింది. అంతేకాకుండా ప్రధానంగా ముఖ్య ఏదైతే ప్రాథమిక సాక్ష్యాలే కాకుండా ఇందులో కీలకంగా వ్యవహరించినటువంటి అంశాలను కూడా ఇక్కడ ప్రధానంగా పొందుపరచడం జరిగింది. మరి అప్పట్లో ఏదైతే ముంబై బాంబు పేలుళ్లకు సంబంధించి తొలుత రెక్కి నిర్వహించినటువంటి డేవిడ్ కోల్మన్ హెడ్లీ ఇక్కడ ప్రధానంగా కీలక పాత్ర వహించారు. తాను రూపొందించినటువంటి బ్లూ ప్రింట్లో కూడా సహాయాలు సహకారాలు అందించినట్టుగా కూడా రాణాకు సంబంధించినటువంటి ఆధారాలు లభ్యమయ్యాయి. అయినా 15 ఏళ్ల క్రితం అక్కడ ముంబైలో ఉన్నటువంటి ఒక ట్రావెల్ ఏజెన్సీలో పనిచేస్తూ ఉన్నటువంటి నిర్వహిస్తున్నటువంటి తరుణంలో ఈ కోల్మన్ హెడ్లీ పరిచయం అయ్యారు. ఆ పరిచయం కాస్త ఒక ఆర్థిక లావాదేవీల స్థాయికి తీసుకువెళ్ళాయి. ఈ ఆర్థిక లావాదేవీలు కాస్త దేశద్రోహం చేసే స్థాయికి కూడా వెళ్ళినటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో ఈ కోర్టు ఇచ్చినటువంటి ఆల్రెడీ ఇందుకు సంబంధించి ముందుగా చెప్పుకోవాలనుకుంటే 2000 ఏదైతే ఈ ఘటన ముంబై బాంబు పేలుళ్ళు జరిగిన ఘటనకు సంబంధించిన ఏడాదిలోనే ఫారిన్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో షికాగోకి సంబంధించినటువంటి ఈ ఒక ఏజెన్సీ అయితే కనుక ఆల్రెడీ అతన్ని పట్టుకోవడం జరిగింది రాణాను. అప్పటి నుంచి కూడా అమెరికాలోనే ఉన్నటువంటి రాణాకి సంబంధించి రాణాను భారత్కు అప్పగించాలని పలు రాయబారాలు అయితేనేమి, పలు న్యాయ విధానాలు అయితేనేమి చట్టపరంగా పోరాడుతూనే వచ్చింది. అయితే రెండు దేశాల మధ్య ఉన్నటువంటి నిందితుల ఒప్పందం అనేది నేరస్తుల ఒప్పందానికి సంబంధించినటువంటి విధానాల పరంగానే న్యాయస్థానంలో పోరాడి ఏదైతే అంతర్జాతీయ న్యాయస్థానంలో పోరాడిన మీదట భారత్ ఇప్పుడు రాణాను భారత్కు తీసుకొచ్చే ప్రయత్నాలు ముమ్మరం చేసింది. ఏదేమైనా ముంబై బాంబు పేలుళ్లకు సంబంధించినటువంటి కేసులో మరికొంతమంది నిందితులు ఉన్నారు. మరి వీరిలో కీలకంగా ఉన్నటువంటి రాణా అంశంపై కూడా చాలా కాలంగా భారత్ పోరాడుతున్నటువంటి పరిస్థితి. ఎట్టకేలకు దీనిలో కూడా విజయం సాధించే దిశగా భారత ఏజెన్సీ వ్యవస్థలన్నీ కూడా ముందడుగు వేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తోంది. Yamini.
Right, thank you. Right, thank you TV Rao.